Welcome back to BL collection. ఇవాళ కలెక్షన్ వచ్చేసి Mangalagiri Pattu sarees అండి, విత్ బిగ్ బార్డర్. కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మీరు చూస్తే మాత్రం పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, జెర్రీ లైన్స్ వచ్చేసి పళ్ళు మాత్రం. బ్లౌజ్ అయితే ప్లెయినే వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఆషాఢం ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఇందులో మంచి మంచి కలర్స్ చూపిస్తాను మీకు. చూపిస్తున్నాను చూడండి. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీరు చూడంగానే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. ఆషాఢం ఆఫర్ అండి, కేవలం 2800 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ లిమిటెడ్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ ఇప్పుడే ఉంటుంది. మీరు తర్వాత మళ్ళీ పెట్టి ఈ రేటుకే అంటే అవి మళ్ళీ రావండి. సో మీరు చూసినామంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. కేవలం 2800 రూపాయలు మాత్రమే. హ్యాండ్లూమ్ అండి, మా దగ్గర ఎలాంటి ఇమిటేషన్స్ అయితే ఉండవు. ఒక్కసారి పర్చేస్ చేసి చూడండి. మీకైతే నేను బిగ్ బార్డర్ శారీస్ చూపిస్తున్నాను, మంచి ప్రైస్లో వస్తున్నాయి. ప్రీవియస్ ప్రైస్ వచ్చేసి 3200 అండి. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ కాబట్టి మీకు 2800 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా తగ్గింది ప్రైస్ వచ్చేసి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఆషాఢం ఆఫర్కి. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి.